హాయ్, నేను Rekha, welcome back to my channel. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి నేను వినాయక చవితికి ఇంటికి వెళ్ళేటప్పటి day in my life vlog లాంటిదన్నమాట. పొద్దు పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్కి లేచి రెడీ అయిపోయి నేను ఇక్కడ కూరగాయలకు వస్తున్నాను. ఈ కూరగాయలు ఎందుకు అంటే బేసిక్గా నేను పండించిన కూరగాయలు నా ఫ్రెండ్స్లో కూడా కొంతమందికి ఇస్తూ ఉంటాను అనమాట. అలాగే ఇంటికి వెళ్తున్నాను కదా, సరే అమ్మకిద్దాం, అమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది, మన చేత్తో పండించిన కూరగాయలు కాబట్టి అమ్మకి ఇస్తే ఆ ఫీలింగే వేరుగా ఉంటుంది కదా. సో చిన్నప్పటి నుంచి నేను వాళ్ళు పండించటం ఇవన్నీ చూశాను కాబట్టి ఇప్పుడు నేను పండించినవి ఇస్తే బాగుంటుంది అనేది నేను ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను అనమాట. అందుకని సో ఈ కూరగాయలన్నీ కట్ చేసి మార్నింగ్ మార్నింగ్ ప్యాక్ చేసేసుకొని అమ్మ కొన్ని థింగ్స్ నన్ను ఇక్కడి నుంచి తెమ్మంది, ప్లస్ డుంబుగాడి ఫుడ్ కూడా నేను ప్రతిసారి ఇక్కడి నుంచే తీసుకెళ్తాను. సో ఇవన్నీ సర్దుకొని ప్యాక్ చేసేసుకున్న తర్వాత ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఇంటి నుంచి బయలుదేరితే, అంటే నేను పొద్దు పొద్దున్న ఎందుకు బయలుదేరానంటే బ్లాబ్లాలో వెళ్తున్నాను అనమాట. Because అప్పుడు వినాయక చవితి అప్పుడు వరదలు వచ్చి విజయవాడ రైల్వే లైన్ అంతా పాడైంది కదా, అందుకని ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఆప్షన్ లేదు, నేను బస్కి వెళ్ళలేను కాబట్టి బ్లాబ్లా కార్ బుక్ చేసుకుని బయలుదేరామన్నమాట. తన పికప్ పాయింట్కి మనం వెళ్ళి బయలుదేరేటప్పటికి సిక్స్ ట్వంటీ స్టార్ట్ అయ్యే టైంకి. సో సిక్స్ ట్వంటీకి స్టార్ట్ అయితే ఒక త్రీ త్రీ అండ్ హాఫ్ ఆ తర్వాత ఈ స్టాప్ వస్తుంది అనమాట హైవేలో. మనం ఇక్కడ రీఫ్రెష్మెంట్ కోసం ఆగొచ్చు. ఇక్కడ వాష్రూమ్స్ అవి కూడా బాగుంటాయి. ఎవరన్నా ఈ రోడ్లో వెళ్ళే పని అయితే కనుక Nellore to I mean Hyderabad to Nellore towards Addanki ఇది బాగుంటుంది అనమాట. సో సిక్స్ ట్వంటీకి బయలుదేరాం కాబట్టి ఎగ్జాక్ట్గా టూకి అంతా నెల్లూరు రీచ్ అయిపోయాం. Then అక్కడి నుంచి నేను ఆర్టీసీ బస్లో వెళ్తే టూ ఫార్టీ ఫైవ్ త్రీకి అంతా high I mean Gudur reach అయ్యాను అనమాట. గూడూరు రీచ్ అయిపోయిన తర్వాత అమ్మ నన్ను కొన్ని పువ్వులు అవి తీసుకురమ్మంది, తీసుకొని బయలుదేరుతున్నాను. వర్షం పడి ప్లస్ రేపు పొద్దున పండగ కాబట్టి జనాలంతా ఇల్లు కడిగి చాలా మెస్సీ మెస్సీగా ఉన్నాయి రోడ్లు. ప్లస్ పువ్వులు అవి నేను తీసుకొస్తున్నాను కాబట్టి అని డుంబుగాడిని కట్టేసింది అమ్మ, వాడు పైకి ఎక్కి దూకుతుంటాడు కాబట్టి పువ్వులు అవి పాడైపోతాయని. సో వాడి బాధ కట్టేసినంతసేపు చూడలేము, నేను కట్టేసిన తర్వాత మీద పడ్డమే. So three forty five four అలా వెళ్ళిపోయాను కాబట్టి అమ్మ ఇచ్చిన టీ అవి తాగేసి కొంచెం ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన తర్వాత ఈ అమ్మాయి పేరు అను అనమాట, అమ్మ వాళ్ళ కజిన్ అమ్మాయి.
కుడుములు, ఏమో లడ్లు,
సో వినాయకుడికి పిల్లలకి ఉన్న కనెక్షన్ కొంచెం డిఫరెంట్ కదా, బాగా ఇష్టపడుతూ ఉంటారు కదా.
వినాయకుడి చేతిలో లడ్డు.
సో తను బంకమట్టి తెచ్చుకుని గణేష్ని చేసి జై బోలో గణేష్ మహారాజ్కి అంటుంది. సో నైట్ అయింది, నైట్ డిన్నర్ చేసిన తర్వాత ఇవి చూసుకొని పొద్దునకి ఏమేమి ఏమేమి వేసుకోవాలి, బేసిక్గా గర్ల్స్ థింగ్స్, ఆడవాళ్ళ విషయాలు. అండ్ డుంబుగాడికైతే రోజు అమ్మ అరటిపండు పెడుతుంది అనమాట. అరటిపండు పెట్టకపోతే వాడి పాటి బాగుండదు అనేది అమ్మ ఫీలింగ్. ఆ తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత గోరింటాకు పెట్టింది అమ్మ నాకు. చిన్నప్పటి నుంచి నేను గాజులు వేసుకోను, పూలు పెట్టుకోను అని అమ్మకి కంప్లైంట్స్ ఉంటాయి కానీ బట్ నాకు గోరింటాకు అంటే ఒక విమెన్ రిలేటెడ్ థింగ్లో, గర్ల్స్ రిలేటెడ్ థింగ్స్లో గోరింటాకు అంటే నాకు మోస్ట్ ఫేవరెట్ అనమాట. బట్ నేను థర్టీ ఫార్టీ మినిట్స్ కంటే ఎక్కువ ఉంచుకోలేను. బట్ ఇలా ఆరెంజ్గా పండితే ఇష్టం నాకు, మళ్ళీ ఇలా రెడ్గా అయిపోతే ఇష్టం ఉండదు అనమాట. అంతే ఈ vlog. Thank you so much for watching. Please like, share and subscribe to my channel.